ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వార్తలు. ఫ్యూచర్ సిటీకి మారుబెనీ 600 ఎకరాల్లో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్కును అభివృద్ధి చేయనున్న వ్యాపార దిగ్గజం. ప్రారంభ పెట్టుబడి 1000 కోట్లు, 30,000 మందికి ఉద్యోగావకాశాలు. టోక్యోలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో సంతకం. జైకాతో ముఖ్యమంత్రి నేతృత్వంలో ప్రతినిధి బృందం భేటీ. మెట్రోకు 11,693 కోట్ల రుణం అందించాలని ప్రతిపాదన. జపాన్ పర్యటనలో తొలి రోజునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందంతో గురువారం కీలకమైన పెట్టుబడుల ఒప్పందం కుదిరింది. ఆ దేశానికి చెందిన వ్యాపార దిగ్గజం మారుబెనీ కంపెనీ తెలంగాణలో పెట్టుబడులను ముందుకొచ్చింది. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా 65 దేశాల్లో 410కి పైగా గ్రూప్ కంపెనీల ద్వారా వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తుంది. ఆహారం, వ్యవసాయ ఉత్పత్తులు, లోహాలు, గనులు, ఇంధనం, విద్యుత్, కెమికల్స్, మౌలిక సదుపాయాలు, finance, leasing, real estate, aerospace, mobility రంగాల్లో అగ్రగామిగా ఉంది. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేసేందుకు సంసిద్ధంగా వ్యక్తం చేసింది. టోక్యోలో ఆ కంపెనీ ప్రతినిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఇండస్ట్రియల్ పార్కు ప్రతిపాదనలు, పెట్టుబడులను చర్చించారు. దాదాపు 1000 కోట్ల ప్రారంభ పెట్టుబడితో మారుబెనీ కంపెనీ ఈ ప్రాజెక్టును చేపట్టింది. ఫ్యూచర్ సిటీలో దశల వారీగా 600 ఎకరాల ప్రపంచ స్థాయి నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్కును అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదనలు తయారు చేసుకుంది. ఇందుకు సంబంధించిన లెటర్ ఆఫ్ ఇంటెంట్పై ముఖ్యమంత్రి సమక్షంలో ప్రభుత్వ అధికారులు, కంపెనీ ప్రతినిధులు సంతకాలు చేశారు. జపాన్ కంపెనీలతో పాటు ఇతర మల్టీనేషనల్ కంపెనీలు హైదరాబాద్లో తమ తయారీ ప్లాంట్ను ఏర్పాటు చేసేందుకు వీలుగా ఈ ఇండస్ట్రియల్ పార్కును అభివృద్ధి చేస్తారు. రాష్ట్రపతిని సుప్రీంకోర్టు ఆదేశించజాలదు. రాష్ట్రపతి ఫలానా సమయంలోనూ నిర్ణయాలు తీసుకోవాలంటూ సుప్రీంకోర్టు ఆదేశించజాలదని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ స్పష్టం చేశారు. పరిపాలన నిమిత్తం గవర్నర్ పంపిన బిల్లులపై 3 నెలలు గడువులోగా రాష్ట్రపతి నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఇటీవల ఒక కేసు చెప్పిన నేపథ్యంలో ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పిటిషన్లపై తేలేదాకా తుది నియామకాలు ఖరారు చేయొద్దు.
టీజీఎస్సీ నిర్వహించిన గ్రూప్-1 అక్రమాలు చోటు చేసుకుంటున్నాయంటూ దాఖలాలపై పిటిషన్లపై విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియను కొనసాగించాలనున్నది. నియామక పత్రాలను మాత్రం జారీ చేయొద్దని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. మెయిన్స్లో మూల్యాంకనం తీరుపై దాఖలైన పిటిషన్లపై తేలేదాకా తుది నియామకాలు ఖరారు చేయవద్దని, అభ్యర్థుల డేటా నమోదుకు సంబంధించిన కంప్యూటర్ లాగ్ హిస్టరీ సమర్పించాలని, పిటిషనర్లు లేవనెత్తిన పూర్తి వివరాలు కౌంటర్లు దాఖలు చేయాలని టీజీఎస్పీసీని ఆదేశించింది. కేటగిరీ 4 రుణాలపై ఆసక్తి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకంలో అత్యధికంగా యువత కేటగిరీ 4 రుణాలు పొందేందుకు ఆసక్తి చూపింది. అధిక విలువ కలిగిన యూనిట్లతో మెరుగైన స్వయం ఉపాధి పథకాలు పొందవచ్చని ఉద్దేశంతో ఎక్కువ మంది వాటికి దరఖాస్తు చేశారు. ఈ పథకానికి 16-23 లక్షల మంది దరఖాస్తు చేయగా ఇందులో మూడో వంతు 76-46% మంది 2 లక్షలకు 4 లక్షలకు విలువైన యూనిట్లు కావాలని కోరుకుంటున్నారు. 4 లక్షల విలువైన యూనిట్ విలువలో 70% రాయితీతో దాదాపు 2.8 లక్షల వరకు రాయితీ వచ్చే అవకాశం ఉండటంతో సింహభాగం దరఖాస్తులు కేటగిరీ 4లో వచ్చినట్లు గుర్తించారు. కేటగిరీ 1 కింద 100% రాయితీతో ప్రభుత్వం 50,000 రుణం మంజూరు చేయాలని నిర్ణయించింది. రోజువారీ చిరు వ్యాపారులు చేసుకునే వారికి ఉపయుక్తంగా ఉంటుందని భావించింది. జూలై ఆఖరు వరకు 60-20 టీఎంసీలు కావాలి. శ్రీశైలం, సాగర్ల నుంచి ఏపీ నీళ్లు తరలించకుండా చూడండి. తాగునీటి అవసరాలపై జూలై నెలాఖరు వరకు తమ రాష్ట్రానికి 16-20 టీఎంసీలు అవసరం ఉందని, శ్రీశైలం, నాగార్జున సాగర్ల నుంచి నీటిని ఏపీ తరలించకుండా చూడాలని కృష్ణా బోర్డును తెలంగాణ కోరింది. ఈ మేరకు నీటిపారుదల శాఖ ఈఎన్సీ అనిల్ కుమార్ తాజాగా బోర్డుకు లేఖ రాశారు. శ్రీశైలం జలాశయం నుంచి కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కింద 5 టీఎంసీలు, నాగార్జున నుంచి ఎడమ కాలువ ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్టు కింద 10-50 టీఎంసీల తాగునీటి అవసరాలు ఉన్నాయి. రెండు జలాశయాల కింద తాగు నీటి అవసరాలు కలిపితే 29-79 టీఎంసీలు కావాలి. ఏపీ 66% నీటిని వినియోగించుకోవాల్సింది ఉండగా తెలంగాణ కోటాను కూడా కలిపి అదనంగా అంటే 72-20% వినియోగించుకుంది.
కారడవిలో కలప కోవెల, ఒక్క చెట్టు కొట్టకుండా కట్టారు. ఆదిలాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని వాయిపేట్ మారుమూల అటవీ ప్రాంతం. అక్కడి అటవీ ఆదివాసీల శతాబ్దాలుగా మహంకాళి ఆరాధకులు ఇటీవల అణువణువున కలపతో అద్భుతంగా అమ్మవారి ఆలయాన్ని నిర్మించి తమ భక్తిని చాటు చేసుకున్నారు. ఇందుకోసం ఒక్క చెట్టును కొట్టకపోవడం విశేషం. గతంలో ఇక్కడి చిన్నవూరి గుడిసెలో మహంకాళి మందిరం ఉండేది. కొన్నేళ్ల క్రితం గ్రామస్తులు కనకశంభు నేపాల్ వెళ్లిన సమయంలో అక్కడ ఓ కలప ఆలయాన్ని చూసి తమ గ్రామంలోనూ ఇదే తరహాలో నిర్మించాలని భావించారు. 2023లో గ్రామస్తుల సహకారంతో వాయిపేటలో మందిర నిర్మాణాన్ని తలపెట్టారు. 26 స్తంభాలు, గోపురం, గర్భగుడి, ప్రధాన ద్వారం, గోడలు అన్ని కలపతోనే రూపొందించారు. కర్రలన్నింటిపైన ఆదివాసీ ఆరాధ పశుపక్షాదులు, దేవతామూర్తులు చిత్రాలను చెక్కారు. స్థానిక వడ్రంగులే అన్నింటినీ తయారు చేశారు. ఒక్క చెట్టును కొట్టలేదని, వర్షాలకు నేల వాలిన వృక్షాలకు సాగు చేసి నిర్మించామని కీనక శంభు తెలిపారు. తెలంగాణకు జపాన్ దిగ్గజ కంపెనీ మారుబెనీ. జపాన్కు చెందిన దిగ్గజ కంపెనీ మారుబెనీ.